హాయ్, హలో, నమస్తే. Bhavishya boutique training centre, new office పేట్, కొండాపూర్, హైదరాబాద్. ఇవాళ రెండు కొత్త మిషన్ తెప్పించానండి. మిషన్స్ ఒక ట్వెల్వ్ ఉన్నాయి, మిషన్స్ సరిపోవట్లేదు. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, అందరు వస్తున్నారు. స్కూల్ స్టార్ట్ అయ్యి మార్నింగ్ నైన్ నుంచి టూ ఫోర్ వరకు ఫుల్ క్రౌడ్ ఉంటే మిషన్స్ దొరకట్లేదు. అప్పుడప్పుడు బుక్ చేస్తే రెండు మిషన్స్ వచ్చాయండి. ఇప్పుడు ఈ మిషన్స్ ఒక అబ్బాయి ఇస్తాడు మాకు, అహ్మద్ అన్న అబ్బాయి ఇస్తాడు. దాన్ని టూ ఇయర్స్ నుంచి మాకు సర్వీస్ చేస్తుండు. ప్లస్ మా స్టూడెంట్స్ కూడా చాలా మందికి ఇప్పుడు ఒక ఫిఫ్టీ సిక్స్టీ వరకు మిషన్స్ తను ఇచ్చారు. జస్ట్ లొకేషన్ పంపిస్తే తను పంపిస్తారు. ఈ మిషన్స్ ఎందుకు సజెషన్ అంటే ఈ జాక్ మిషన్స్ ప్లస్ సింగర్ ఇవన్నీ సేమే అండి. దాని దగ్గర సింగర్ ఉందంటే ప్రజెంట్ సింగర్ తెప్పించి జాక్ చాలా అవి ఎక్కువ తక్కువ వస్తాయి, చాలా టైం ఒక్కోసారి రెండు మూడు రోజులు టైం పడుతుంది. ఒక్కోసారి అవైనా ఇవి సేమ్ అనుకుంటే సింగర్ నేను సింగర్ బుక్ చేసండి. కానీ జాక్ సింగర్ సేమే, సేమ్ యాజ్ యూజువల్ అంటేనే సరే అని తను తనే కదా మొత్తం చేసిన తను ఓకే మేడం అంటే నమస్తే.
నమస్తే మేడం.
ఎన్ని రోజుల కంచి ఇస్తున్నా మాకు సర్వీసు?
టూ ఇయర్స్ పైన అయింది మేడం. టూ ఇయర్స్ పైన అయింది.
మా స్టూడెంట్స్కి ఎంతమంది వరకు ఈజీగా ఇయ్యగలను ఇచ్చేసినాం?
యాభై అరవై మంది వరకు ఇచ్చినాం మనం.
ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా వాళ్ళ దగ్గర నుంచి?
ఏం ప్రాబ్లం రాలేదు. చాలా మనం కూడా సర్వీస్ కూడా ఇస్తున్నాం వాళ్ళ తర్వాత కూడా.
ఆ ప్లస్ ఏంటంటే ఇప్పుడు దగ్గరకు వచ్చే వాళ్ళందరూ చాలా మంది కొత్త వాళ్ళే వస్తారండి. వీళ్ళతో నేను ఎలా డీల్ మాట్లాడుకున్నా అంటే మా వాళ్ళందరూ కొత్త వాళ్ళే వస్తున్నారు, వాళ్ళకి ఏం తెలియదు. ఏమన్నా వాళ్ళు తప్పు చేసినా వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి సర్వీస్ కోసం మేము తను ప్రొవైడ్ చేస్తున్నాం అంతే కదా, సర్వీస్ కోసమే కదా.
అంతే మేడం.
ఒకవేళ వీలు కాదు అంటే ఆయన వెళ్ళకుండా అక్కడ ఎవరినన్నా పంపిస్తారు, తను పోకుండా వాళ్ళ తమ్ముడే కానీ ఎవరే కానీ. లేదు వీడియో కాల్ చేసినా తను చాలా అసలు ఇప్పటికి నేను సిక్స్టీ మెంబర్స్కి ఇప్పించాను, ఎవరి దగ్గర ఏ రిమార్క్ లేదు. స్టార్టింగ్ లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఫోన్ చేస్తే క్లారిఫై చేశారు.
వాళ్ళు వీడియో కాల్లో ఇస్తున్నారు.
ఇప్పటివరకు ఇది చాలా సర్వీస్ ఇస్తున్నారు. ఇప్పుడు కూడా మాకు యాక్చువల్ జాక్ తీసుకుంటాము, జాక్ ప్రజెంట్ అవైలబుల్ లేవు మేడం, రేపు వస్తే అంటే నాకు లేదు, నాకు ఇవాళ కావాలి అంటే సింగర్ మిషన్స్ కూడా బాగున్నాయి అంటే సరే మీ తనే కదా మొత్తం సర్వీస్ చేసేదని చెప్పి సింగర్ మిషన్ తెప్పించానండి. అంటే మనకు సర్వీస్ బాగుంటది. ప్లస్ జాక్ మిషన్స్ సింగర్ ఏదైనా ఈ మిషన్ రిపేర్ చాలా తక్కువ మంది ఉంటారు, రిపేర్ రాదు, నైన్టీ పర్సెంట్ రాదు. ఒక టెన్ పర్సెంట్ వచ్చినా తను చాలా చేస్తారని చెప్పి ఆ ఒక్కరి మీదనే ఓకే అని చెప్పి ఏదైనా లొకేషన్ పెడితే చాలు, మొత్తం అయిపోయినాక వీళ్ళు స్టిచ్ చేసినాకనే ఆ అమ్మాయికి అంతే కదా. కొత్త వాళ్ళకి ఎవరికి ఇచ్చినా ఇచ్చిన తర్వాతనే డబ్బులు డబ్బులు తెలియదు నా నా భరోసా ఇస్తారు.
డబ్బులు వచ్చిన తర్వాత ఇవ్వచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా.
ఒక్కొక్కరికి నా కావాలనుకుంటే కూడా వాళ్ళు వెళ్ళు అమ్మదంటే వెళ్తారు. దూరం అయితే కొంచెం ఎక్కువ చార్జెస్ తీసుకుంటారు, ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అంతే తెప్పించి. ఇప్పుడు ఒకటి సర్వీస్ చాలా బాగుంది. ఇప్పుడు నాకైనా ఏదున్నా వన్ మంత్ కోసం వచ్చి మొత్తం సర్వీస్ చేసిపోతారు. తను సర్వీస్ చేసిందంటే అసలు రిపేర్ రావు. ఎందుకంటే ఇక్కడ మనం చాలా మంది ఒక్క మిషన్ డైలీ ఒక టెన్ మెంబర్స్ ఎక్కుతారు. ఆ టెన్ మెంబర్స్ ఎక్కితే అది మన వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళు కావాలని ఎవరేం చేయరు, తెలిసి తెలియక చేస్తే అవి కూడా పోయినా కూడా ఇట్లా ఫోన్ వీడియో కాల్ చేసినా తను మాకు చెప్తే మేము మేము కూడా చిన్న చిన్న రిపేర్ చేసుకుంటాం. ఇప్పుడు తెప్పించాను, రెండు తెప్పిస్తాను నేను, ఇప్పుడు సరిపోదు అని. ఇవి ప్లేట్స్ ఇవి కట్ చేసి అమ్మాయి. ఇక్కడ ఫ్యాన్ లేదు. అయ్యి బాగుంది.
ఈ మిషన్ కూడా సేమ్ రేట్, జాక్ మిషన్ రెండు సేమ్ రేట్ అండి, ఏం తేడా ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే రేపు సర్వీ రేపు ఉండే జాక్ అంటే నాకు ఇవాళ కావాలి ఓకే అంటే సరిపి రెండు తీసుకున్న మిషన్స్ సేమ్ రేట్ అన్నా? మాది same rate అన్నా.
Same rate same rate.
Okay. ఏమేం కంపెనీస్ ఉంటాయి మీ దగ్గర?
ఇంకోటి కంపెనీ మంది జాక్ ఉంది, జూకి ఉంది, చిన్ ఉంది, మ్యాకీ ఉంది, సింగర్ ఉంది.
కంపెనీ ఏమేమి ఉంటాయి? జాక్ ఉంది, సింగర్ ఉంది. ఓకే, ఇవన్నీ సేమ్ రేట్సే.
ఇంకా మన ఇండియన్లో కూడా విద్య దొరుకుతుంది.
విద్య దొరుకుతాయి.
ఇండియన్ మిషన్లలో విద్య కూడా బాగుంటాయి.
విద్య బాగుంటుందా?
ఇండియన్లో బ్లాక్ మషిన్స్లలో మాన్యువల్గా వాడే వాళ్ళకి విద్య అవి కూడా విద్య ఉంది.
బ్లాక్ మిషన్, ఓహో బ్లాక్ మిషన్స్ అట్లా ఆ పీకో ఓవర్లాక్ మిషన్ అన్నీ ఉంటాయి.
దాంట్లో కూడా మనకు సింగర్, ఉషా, మెరిట్ ఇవి కూడా ఉంది.
సింగర్ ఉషా అన్ని అన్ని సర్వీస్ ఉంది, ప్లస్ ఇది ఉంది.
సర్వీస్ సెల్ఫ్ సర్వీస్ ఉంది.
ఓకే సరే, కానీ ఇప్పుడు జాక్ దీనికి తేడా ఏంటంటే జాక్ రెండు సేమేనా?
మిషన్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది మేడం. ఈ కంపెనీ మనది, ఇది సింగర్ది పాత కంపెనీ అంతే.
సేమ్ అంతేనా? కంపెనీ పేరు ఒకటే మారినాయి అంతే. కానీ జాక్ ఎక్కువ పోయిందని విన్నాను, జాకే చాలా మంది అడుగుతున్నారు.
మిషన్ ఆల్మోస్ట్ మొత్తం సేమ్, కొంచెం సేల్ కొంచెం ఉంది.
నేను కూడా జాకే వచ్చాను. సరే మీరు మీరు ఉన్నారని చెప్పి ఓకే, ఏమన్నా దానికి ఒక ఫైవ్ ఏమైనా తగ్గుతుంది దీనికి?
మిషన్ మంచిగా ఉంటుంది మేడం, దానికంటే బాగుంటుంది ఇది. మోటార్లో కూడా ఏమైనా ప్రాబ్లం లేదు మేడం, సేమ్ ఉంది ప్రైస్. మోటార్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కంపెనీ త్రీ త్రీ ఇయర్స్ వరకు డోర్ సర్వీస్ ఇస్తున్నారు దీనికి.
ఓకే ఓకే, అంటే మీరు కాక వేరే సింగర్ వాళ్ళే.
రీప్లేస్మెంట్ ఆ కంపెనీ వారు వస్తారు, మనకి సింగర్ వాళ్ళు వస్తారు ఇక్కడికి. మన మనతో ఏమైనా లేట్ అయిపోయినా వాళ్ళని కూడా మనం సర్వీస్ చేసుకోవచ్చు మేము.
ఓకే, సర్వీస్ చేసుకోవచ్చు. ఇది ఇది జాకెట్ లేదు.
దీనికి జాకీ లేదండి, జాకీ మనమే ఇవ్వాల్సి వస్తుంది దీనికి.
ఓకే ఓకే, అది ఇది బెస్ట్. ఇది లెక్క సింగర్ కంటే జాకెట్ ఇది బెస్ట్ అంటే.
ఉంటుంది జాక్ కన్నా ఇది సర్వీస్లో మంచిగా ఉంది.
ఓకే ఓకే, చూద్దాం. మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా
ఇండియాలో మనం ఎక్కడలో ఉన్నా ఎక్కడ తీసుకున్నా దీనికి సర్వీస్ అవైలబుల్ ఉంది మనకు.
ఎక్కడున్నా, ఓహో ఇండియాలో ఎక్కడ తీసుకున్నా.
ఎక్కడ ఎక్కడ తీసుకున్నా
అయితే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి సజెస్ట్ చేయొచ్చు ఇప్పుడు నేను ఈజీగా,
ఈజీగా కాల్స్ నెంబర్ కొంటే కస్టమర్ కాల్ చేసినా వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకొని వస్తారు.
అంతేనా? అయితే ఓకే, మరి చెప్తే ఒకవేళ జాక్ కాకుండా ఇదన్నీ చెప్తే ఎవరికన్నా అవి సర్వీస్ లేకుంటే.
మొత్తానికైతే రెండు మెషిన్స్ ఫిట్ అయినాయండి, సింగర్ మిషన్స్. నేను ఇప్పుడే చూస్తున్నా. ఇప్పటివరకు జాక్ తీసుకున్నా, జాక్ కొంచెం తక్కువ ఉన్నాయి, స్టాక్ తక్కువ ఉంది అంటే ఇది సింగర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది చూస్తున్నాను. ఇప్పుడు ఎట్లా కుట్టిన మొత్తం దారం సేమ్ ఉందండి, ఏం తేడా అయితే ఏం లేదు. కుట్టి చూస్తున్నా ఇప్పుడు. ఆన్ చేయాలా? ఆన్ ఇక్కడ ఇక్కడ అక్కడ ఓకే. బాగుంది మిషన్, చాలా అంటే చాలా బాగుంది. ఒక కుట్టు చూడండి, చాలా బాగుంది. బాగుంది మిషన్ మాత్రం చాలా బాగుంది. సేమ్ జాక్ లెక్కనే ఉంది. నేను చాలా భయపడ్డాను, కానీ జాక్ అంటే ఇంకా కొంచెం బాగానే ఉంది. ఎందుకంటే ఫినిషింగ్ కానీ, దీని లుకింగ్ కానీ, మళ్ళీ దీని సర్వీసింగ్ కూడా బాగుందని చెప్పారు. త్రీ ఇయర్స్ వారంటీ చెప్పారు, కంపెనీ వాళ్ళు ఇస్తారని చెప్పారు మొత్తము. కానీ మిషన్ మాత్రం చూస్తే మాత్రం సేమ్ ఉందని, తేడా ఏం లేదు. సింగర్ మిషన్ కూడా తీసుకోవచ్చు, సింగర్ కూడా ప్రొవైడ్ చేస్తే మా స్టూడెంట్స్ కూడా చెప్తాను.
మనం మేడంకి మూడు సంవత్సరాల నుండి మిషన్స్ ఇస్తున్నాం. అన్ని జాక్ మిషన్స్ ఇచ్చినాం, స్టూడెంట్స్ కూడా జాక్ మిషన్ ఇచ్చినాం. ఇప్పుడు ఫస్ట్ టైంగా సింగర్ మిషన్ ఇస్తున్నాం మేడంకి. కంపెనీ నుండి త్రీ ఇయర్స్ వారంటీ ఉంది. ప్రైస్ కూడా సేమ్ జాక్ ప్రైజే ఉంది. ఇంకోటి ఇక్కడ సిటీలో ఎక్కడైనా మనం ఫ్రీ డెలివరీ ఇస్తాం. ఇన్స్టాలేషన్ మొత్తం అయిపోయి సర్వీస్ కూడా ఉంటుంది మన దగ్గర. మన షాప్ వచ్చేసి షాపూర్ నగర్లో ఉషాముల్లా హాస్పిటల్ రోడ్లో ఉంది. Ahmed sewing machine. Mobile number వచ్చేసి nine seven double zero nine zero one eight three four.
మరి సర్వీసింగ్ ఇస్తారా వాళ్ళకు?
సర్వీసింగ్ వస్తుంది మేడం. మీకు
అంటే ఫ్రీనా మళ్ళీ ఏమన్నా ఛార్జెస్? అది కూడా మాట్లాడగా
వన్ ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్ మిషన్కి ఉంటుంది, త్రీ ఇయర్స్ వరకు మోటార్కి ఉంటుంది.
ఏవైతే అవైలబుల్ లేకుండా వీడియో కాల్ చేసి చెప్పగలుగుతారా?
వీడియో కాల్లో కూడా అయిపోద్ది మేడం.
ఇప్పటికైతే ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్కి అయితే రెస్పాండ్ అవుతుండు. మీరు బయట ఎవరు కొనుక్కున్నా కూడా తను అన్నిటికీ రెస్పాండ్ అవుతారు. ప్లస్ రిపేర్ కూడా మీకు రిపేర్స్ నైంటీ పర్సెంట్ కాదు, ఒకవేళ వాళ్ళకు రిపేర్ అవైలబుల్ కూడా ఉంటుంది. కానీ ఓ వన్ ఇయర్ వరకు, తర్వాత మళ్ళీ మీకు ఛార్జెస్ ఇవ్వాల్సిందే కంపల్సరీ. మిషన్ కావాల్సిన వాళ్ళు స్క్రోల్ మీద నెంబర్ వస్తుంది, తనతో మాట్లాడచ్చు. ప్లస్ తన machines plus service two in తన దగ్గర. మాక్సిమం ఎక్కడ షాప్లో కూడా సర్వీస్ ఉండదు. ఒక్కసారి మిషన్ తీసుకున్నాక మీ ఇష్టం అంటే చెప్పి తను అట్లా కాదు, సర్వీస్తో సహా ఇస్తారు. నేను ఇప్పటివరకు ఫిఫ్టీ సిక్స్టీ వరకు ఎక్కువనే ఇప్పించాను. నేనే తీసుకున్న ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు నేనే తీసుకున్న మిషన్స్. నాకు ఎప్పుడు ఫోన్ చేసినా అప్పుడు వస్తారు. Thank you for watching. మరిన్ని కొత్త వెళ్తే మళ్ళీ కలుసుకుందాం. మీ శ్రీలత.